యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యము చెప్పడానికి మంచి జ్ఞానము దయచేయండి. ఏ రీతిగా చెప్పగలగాలో, ఏ రీతిగా వివరించగలగాలో తండ్రి, అట్టి నాయన జ్ఞానాత్మతో మీరే నింపండి. మీ సహాయము దయచేయండి. మీ కృప తోడుగా ఉంచమని ప్రార్థన అంతట్లో మీ కృప తోడుగా ఉంచి నడిపించి బలపరిచి మంచిగా వాక్యము చెప్పగలిగిన ఆత్మతో నింపమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు. యేసుక్రీస్తు సంచరించుచు యెరికో గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును జక్కయ్య అను ధనవంతుడు యేసు ఎవరో అని చూడగోరెను. కానీ అతడు పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి మేడి చెట్టెక్కెను. మొదట జక్కయ్యకు వచ్చిన ఆలోచన యేసుక్రీస్తుని చూడాలి. ఎందుకు ఆయనను చూడాలి అనగా ఆయన ప్రత్యేకమైన వాడు కాబట్టి ఆయనను చూడాలనుకున్నాడు. యేసుక్రీస్తు ద్వారా జరుగుతున్న స్వస్థతలు, అద్భుతాలు జక్కయ్య వినే ఉంటాడు. అందుకే ఆయనను చూడాలనుకున్నాడు. కానీ వచ్చిన తర్వాత యేసుక్రీస్తును జక్కయ్య చూడలేకపోయాడు. అందుకు కారణం మనుషులు. మనుషులు చుట్టూ ఉన్నారు, అడ్డుగా ఉన్నారు. కొందరు అన్యజనులు యేసుక్రీస్తుని చూడాలనుకుంటారు, అనగా మందిరాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ వెళ్ళలేరు. అందుకు కారణం ఏంటి అంటే మందిరాలకు వెళ్ళే వారిలో ఆ మనుషులలో సాక్ష్యము లేదు కాబట్టి. మందిరాలకు వెళ్ళే మనుషులు అనేకులను మందిరాలకు నడిపించే వారిగా ఉండాలి, అనగా సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. అలాగే అనేకుల మధ్యలో మాదిరి కలిగి జీవించాలి. కానీ జక్కయ్య యేసుక్రీస్తును చూడాలని వచ్చినప్పుడు అక్కడ ఉన్న జనాలు జక్కయ్యకు అడ్డుగా ఉన్నారు కాబట్టి జక్కయ్య ఆయనను చూడలేకపోయాడు. కానీ జక్కయ్య తన ప్రయత్నమును మాత్రము ఆపలేదు. తన త్రోవను మార్చుకున్నాడు. అనగా యేసుక్రీస్తు ఏ త్రోవలో వెళ్ళనై ఉన్నాడో ఆ త్రోవను ముందుగానే తెలుసుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తును చూడగలిగాడు. అలాగే మనుషులందరి ముందు ఉన్నవి రెండే త్రోవలు.
ఒకటి పరలోకం వెళ్ళే త్రోవ, రెండవది నరకానికి వెళ్ళే త్రోవ. జక్కయ్య అప్పటి వరకు నరకానికి వెళ్ళే త్రోవలో ప్రయాణిస్తూ ఉన్నాడు కాబట్టి వెంటనే తన త్రోవను మార్చుకున్నాడు. యేసుక్రీస్తు ఏ త్రోవలో వెళ్ళనై ఉన్నాడో అతడు ముందుగానే తెలుసుకున్నాడు కాబట్టి ఆ త్రోవలో యేసుక్రీస్తు కంటే ముందుగానే పరిగెత్తాడు. ఎందుకనగా ఆయన దాటిపోక ముందుగానే ఆయనను చూడాలి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 6వ వచనం, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి యేసుక్రీస్తు తనను దాటి వెళ్ళకముందే ఆయనను చూడాలనుకున్నాడు జక్కయ్య. యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము, మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను. యెహోషువ ఇశ్రాయేలీలకు చెబుతున్న మాట, మీరు వెళ్ళే త్రోవను గుర్తుపట్టాలి. వెళ్ళే త్రోవను గుర్తుపట్టాలంటే మందస్థమును మోయు యాజకులను గుర్తుపట్టాలి, వారిని వెంబడించాలి. అప్పుడే ఇశ్రాయేలీలైన వారు సరి అయిన మార్గములో వెళ్ళగలరు. అలాగే మత్తయి సువార్త 2వ అధ్యాయం 12వ వచనం, తూర్పు దేశపు జ్ఞానులు హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత హెచ్చరింపబడిన వారై మరి ఒక మార్గమున తమ తమ దేశములకు వెళ్ళిరి. ఎందుకనగా మొదటగా వారు వచ్చిన మార్గములో మరణము పొంచి ఉన్నది కాబట్టి వారు వారి త్రోవను మార్చుకున్నారు. అలాగే సౌలు కూడా తన త్రోవను మార్చుకున్నాడు. అనగా మొదటగా సౌలు ఎన్నుకున్న మార్గము మనుషులందరినీ చంపే మార్గం, చంపడం. కానీ తర్వాత పౌలు ఎన్నుకున్న మార్గం మనుషులందరినీ బ్రతికించడం. అనగా వాక్యానుసారముగా అందరినీ బ్రతికించి పరలోకానికి నడిపించడం. జక్కయ్య యేసు ఎవరో అని చూడగోరెను అని రాయబడి ఉన్నది. అసలు యేసు ఎవరు అనగా ఆయన పాపుల రక్షకుడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు నన్ను. ఆయన పాపులను రక్షించడానికే ఈ లోకమునకు వచ్చిన పాపము లేని పరిశుద్ధుడైన దేవుడు. కానీ ఆయన ఎంత ఘోర పాపినైనా క్షమించి వారి పాపముల నుండి విడిపించి పరలోకం చేర్చగలిగిన ఏకైక దేవుడు. అయితే జక్కయ్య ఆలోచన ఏంటి అంటే రహస్యముగా వచ్చి ఆయనను చూసి వెళ్ళిపోవాలని. కానీ దేవుని ఆలోచన అతనిలో దాగి ఉన్న పాపములన్నీ కూడా క్షమించబడాలని. కాబట్టి కన్నులెత్తి చూచిన ఆయన జక్కయ్యను త్వరగా ఆ చెట్టు మీద నుండి దిగమని చెప్పుచూ ఉన్నాడు. ఎందుకనగా ఆ చెట్టు వలన అతనికి ఉపయోగం లేదు, యేసు వలననే అతనికి ఉపయోగమున్నది. ఎందుకనగా పాపము క్షమించగలిగిన వాడు ఆయనే కాబట్టి. దేవుని మాటను విన్న జక్కయ్య త్వరగా దిగివచ్చి ఆయనను తన ఇంటిలో చేర్చుకున్నాడు. దిగివచ్చి అనగా తగ్గింపు జీవితం. ఎంత ఎత్తైన స్థితిలో ఉన్నా సరే ప్రతి ఒక్కరూ కూడా తగ్గించుకోవాలి. కాబట్టి అతడు దేవుని ముందు పూర్తిగా తగ్గించుకున్నాడు. తాను చేసిన పాపాలు ఆయన ముందు ఒప్పుకున్నాడు. దేవుని వాక్యము చెప్పిన మాట, ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటి దూరుట సులభము. మార్కు సువార్త 10వ అధ్యాయం 25వ వచనం. అయితే జక్కయ్య దేవునితో చెప్పిన మాట, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను అన్యాయము చేసిన వారికి తిరిగి 4 అంతలు చెల్లిస్తాను అని. జక్కయ్య తన ఆస్తినంతా సగం పేదలకు ఇచ్చివేశాడు, మిగిలిన సగం అన్యాయము చేసిన వారికి ఇచ్చివేశాడు. కానీ జక్కయ్యకు మరి ఈ లోకంలో ఏమి మిగిలింది అనగా అతను అన్యాయము చేసిన వారు ఎక్కువ మందిగానే ఉంటారు. కానీ దేవుని కొరకు జక్కయ్య తనకున్న ఆస్తినంతా నష్టపరుచుకున్నాడు. కానీ దేవుడు ఇచ్చిన రక్షణను మాత్రము అతడు కాపాడుకున్నాడు. జక్కయ్యకున్న ఆస్తి అంతా పోయిందా అంటే అతనికున్న ఆస్తి అంతా పరలోక రాజ్యములో పదిలముగా ఉంటుంది. ఎందుకనగా సామెతల గ్రంథం 19వ అధ్యాయము 17వ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును. దేవుని వాక్యము చెప్పిన ప్రకారముగా జక్కయ్య తన ఆస్తిలో సగము బీదలకు ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితముగా దేవుని దగ్గర అతనికి ప్రత్యుపకారము దొరుకుతుంది. అలాగే మత్తయి సువార్త 13వ అధ్యాయము 44వ వచనం, పరలోక రాజ్యము పొలములో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషముతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. వాక్యము చెప్పిన ప్రకారముగా జక్కయ్య తనకున్న ధనమునంతా ఇచ్చివేశాడు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. ధనవంతుడు దేవుని రాజ్యములో చేరడము కష్టము అని దేవుని వాక్యం చెప్తుంది. కానీ ధనవంతుడైన జక్కయ్య తనకున్న ఆస్తినంతా వదిలేసి దేవుని రాజ్యములో స్థానాన్ని, దేవుడు ఇచ్చిన రక్షణను పొందుకున్నాడు. పరలోక రాజ్యములో ఉండే అర్హతను సంపాదించుకున్నాడు. కానీ మనుషులందరినీ కూడా ఈ లోకములో నుండి, పాపములో నుండి విడిపించి పరలోక రాజ్యానికి నడిపించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రతి పాపి కొరకు కూడా, ప్రతి ఒక్కరి పాపముల నుండి వారిని అందరినీ విడిపించడానికి ఆయన ఎంతగానో శ్రమపడ్డాడు, సిలువ వేయబడ్డాడు. ఆయన శరీరం అంతా గాయాలైపోయింది, రక్తమంతా కారిపోయింది. ఆయన నిలువెల్లా బాధించబడ్డాడు, ఎంతో శోధించబడ్డాడు. అయినా సరే ఆయన అంత కష్టపడి, అంత శ్రమపడి మనుషులందరికీ రక్షణను ఇచ్చాడు. రక్షణను ఇచ్చాడు కాబట్టి ఎంత శ్రమపడి ఆయన అట్టి రక్షణను మనుషులందరూ పొందుకుని దేవుని రాజ్యము కొరకు ఎదురు చూడాలి. డబ్బు కోసము దేవునికి దూరముగా వెళ్ళిపోకూడదు. డబ్బు ఈ లోకములో ఉన్నంత వరకే మనుషులకు ఉపయోగపడేది, కానీ ఆ డబ్బు ద్వారా ఏ మనుషులు కూడా దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోవాలి, ఆయన కొరకు సిద్ధపడాలి, పరలోక రాజ్యము చేరుకోవాలి, అలాగే అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. ఆ విధమైన బాధ్యతను దేవుడు తన బిడ్డలపైన ఉంచాడు. కాబట్టి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరూ దేవుని కొరకు జీవించాలి, పరలోకానికి సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి. ఆమేన్.